దీని ముందు వీడియోలో పిండి ఎలా కలపాలి, స్టఫింగ్ కోసం పూర్ణం ఎలా తయారు చేయాలన్నది చూపించాను. ఇప్పుడు బొబ్బట్లు ఎలా తయారు చేసుకోవాలన్నది చూపిస్తాను. పిండిని ఒక 2 అవర్స్ నానబెట్టుకున్నాక పిండి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని కొద్ది కొద్దిగా పిండిని తీసుకోవాలి. పిండిని తీసుకునేటప్పుడు పూర్ణం కన్నా కొద్దిగా తక్కువ పిండిని తీసుకోవాలి. పూర్ణం సైజుని బట్టి సగం పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఒక కవర్కి నెయ్యిని అప్లై చేసుకుని కొద్దిగా పిండిని తీసుకుని స్ప్రెడ్ చేసుకుని అందులోకి పూర్ణం పెట్టుకుని పిండితో పూర్ణాన్ని కవర్ చేసుకుని ఎక్స్ట్రాగా వచ్చే పిండిని తీసుకుని ఒకసారి రౌండ్గా చేసుకుని చేతికి నెయ్యిని అప్లై చేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ వీలైనంత పలచగా ఒత్తుకోవాలి. ఈ విధంగా చేసుకున్న బొబ్బట్లని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 1 స్పూన్ నెయ్యిని వేసుకుని రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ బొబ్బట్లని కాల్చుకోవాలి. ఈ విధంగా అన్నిటిని చేసుకోండి. మీకు బొబ్బట్లు చేత్తో ఒత్తడం రాకపోతే ఈ విధంగా పూర్ణం స్టఫ్ చేసుకున్నాక పైన కవర్ వేసుకుని ఈ విధంగా ఈవెన్గా చేత్తో స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఒకసారి బొబ్బట్లని ట్రై చేయండి. Thanks for watching.